14 ఏళ్ళు ముఖ్యమంత్రి అంటాడు, 3 సార్లు ముఖ్యమంత్రిగా చేశానంటాడు. మరి ఆయన పేరు చెప్తే పేదవాడికి గుర్తుకొచ్చే ఒక్కటంటే ఒక్క స్కీమ్ అయినా ఉందా అని అడుగుతా ఉన్నాను మీ అందరి సమక్షంలో. మరి ఇలాంటి వాడు 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ రోజు పేదవాడిని గురించి పట్టించుకున్న పుణ్యాన ఏ రోజు పోని ఈ వ్యక్తి ఈ రోజు మోసం చేసేందుకు రకరకాల డ్రామాలు ఆడుతా ఉన్నాడు, రకరకాల అబద్ధాలు చెప్తా ఉన్నాడు. మరి ఈ పెద్ద మనిషి 2014లో ఎన్నికలప్పుడు ఈయన ఏం చేశాడు, ఎన్నికలప్పుడు ఈయన చెప్పిందేమిటి, చేసిందేమిటి అని ఒక్కసారి మీ అందరి సమక్షంలో నేను అడుగుతాను. ఆయన చెప్పిందేమిటి, ఆయన చేసిందేమిటి అని మీరే సమాధానం చెప్పండి అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఇది మీ అందరికీ గుర్తుందా? ఇది మీ అందరికీ గుర్తుందా అక్క? ఇదంతా మీ అందరికీ గుర్తుందా? ఇది గుర్తుందా అక్క? 2014లో ఇదే పెద్ద మనిషి chandrababu నాయుడు తాను స్వయంగా సంతకం పెట్టి కూటమిలో ఉన్న ఈ ముగ్గురితో కలిసి ఫోటోలు దిగి ఇదే కూటమి chandrababu సంతకంతో ముఖ్యమైన హామీలనంటూ ఈ పాంప్లెట్ మీ ప్రతి ఇంటికి పంపించాడు. 2014లో ఇదే జరిగింది. అప్పట్లో ఆ ఈనాడులో, ఆ ఈటీవీలో, ఆ ఏబిఎన్లో, ఆ TV5లో అడ్వర్టైజ్మెంట్లతో ఊదరగొట్టారు. గుర్తున్నాయా? గుర్తున్నాయా? మరి ఆయన ముఖ్యమైన హామీలు అన్నట్టు ఇవాళ సూపర్ 6 అంటా ఉన్నాడు, సూపర్ 7 అంటా ఉన్నాడు. ఆ రోజుల్లో ముఖ్యమైన హామీలు అన్నాడు. మరి ఆయన 2014లో ముఖ్యమైన హామీలనంటూ ఆయన మీ ఇచ్చిన ఈ పాంప్లెట్లో, ఆయన చెప్పిన మేనిఫెస్టోలో, ఆయన ఇచ్చిన ఈ పాంప్లెట్లో ఇవన్నీ ఆయన చేశాడా లేదా నేను మిమ్మల్ని అడుగుతాను, మీరే సమాధానం చెప్పండి. రైతు రుణమాఫీపై మొదటి సంతకం చేస్తానన్నాడు. మరి 87,612 కోట్ల రూపాయల రుణాల మాఫీ జరిగిందా అని అడుగుతా ఉన్నాను మీ అందరితో కూడా. రెండు చేతులు పైకి ఇలా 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 ఇలా. ముఖ్యమైన హామీలు. రెండోది చదువుతాను, చదవమంటారా? పొదుపు సంఘాల రుణాలు రద్దు చేస్తామన్నారు. 14,205 కోట్ల రూపాయలు పొదుపు సంఘాల రుణాలు ఒక్క రూపాయి అయినా జరిగిందా మాఫీ అని అడుగుతా ఉన్నాను మీ అందరితో కూడా. రెండు చేతులు పైకి ఎత్తాలి. ఇలా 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 ఇలా.
ఈయన చెప్పిన హామీలు, ఆడబిడ్డ పుడితే మహాలక్ష్మి పథకం కింద 25,000 రూపాయలు బ్యాంకుల్లో వేస్తామన్నాడు. నేను అడుగుతా ఉన్నా మీ అందరినీ కూడా, chandrababu నాయుడు గారు పరిపాలన చేసిన 5 సంవత్సరాలలో మీలో ఏ ఒక్కరిలో అయినా కూడా, మీలో ఏ ఒక్కరికైనా కూడా కనీసం ఒక్క రూపాయి అయినా వేసాడా అని అడుగుతా ఉన్నాను మీ అందరినీ కూడా. రెండు చేతులు పైకి ఎత్తాలి. ఇలా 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 ఇలా. ముఖ్యమైన హామీలు, ఆయన చెప్పిన ముఖ్యమైన హామీలు, ఆయన సంతకం పెట్టి ఇచ్చిన ఈ పాంప్లెట్ లో ముఖ్యమైన హామీలు అంటూ ఇచ్చిన ఈ హామీలలో ఇంటింటికి ఉద్యోగం, ఉద్యోగం ఇవ్వలేకపోతే 2,000 రూపాయలు నిరుద్యోగ భృతి అన్నాడు. నెల నెలా ఇస్తానన్నాడు. 5 సంవత్సరాలు అంటే 60 నెలలు ఇంటూ నెలకు 2,000 అంటే 1,20,000 రూపాయలు. నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, మీ ఇళ్లల్లో ఏ ఒక్కరికైనా కూడా అందిందా అని అడుగుతా ఉన్నాను మీ అందరి సమక్షంలో. ఇలా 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 ఇలా. ముఖ్యమైన హామీలు chandrababu సంతకం పెట్టి మీ ప్రతి ఇంటికి 2014లో పంపించాడు. 2014 నుంచి 2019 ఆయన పరిపాలన సాగించాడు. నేను అడుగుతా ఉన్నా, 2014లో ముఖ్యమైన హామీలు అని అంటూ ఆయన మేనిఫెస్టోలో పెట్టి ఈ పాంఫ్లెట్లు మీ ప్రతి ఇంటికి పంపించాడు. ఇందులో ఉన్న మరో ముఖ్యమైన హామీ, అర్హులందరికీ 3 సెంట్ల స్థలం, అర్హులందరికీ 3 సెంట్ల స్థలం కట్టుకునేందుకు పక్కా ఇల్లు అన్నాడు. నేను అడుగుతా ఉన్నా, ఈడ ఇన్ని వేల మంది ఉన్నారు కదా, మీలో ఏ ఒక్కరికైనా కూడా ఒక్క సెంటు స్థలమైనా ఇచ్చాడా అని అడుగుతా ఉన్నాను మీ అందరినీ కూడా. ఇలా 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 ఇలా. మరో ముఖ్యమైన హామీ, 10,000 కోట్లతో బీసీ సబ్ప్లాన్, చేనేత పవర్ లూమ్స్ రుణాల మాఫీ అన్నాడు, జరిగిందా? ఉమెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామన్నాడు, చేశాడా? సింగపూర్కు మించి అభివృద్ధి చేస్తామన్నాడు, జరిగిందా? ప్రతి నగరంలోనూ హైటెక్ సిటీ నిర్మిస్తామన్నాడు, జరిగిందా? మీ ఏలూరులో కనిపిస్తా ఉందా? మరి నేను మిమ్మల్ని అందరినీ ఒకటే అడుగుతా ఉన్నా, ఆలోచన చేయండి.
ఈ ముఖ్యమైన హామీలు అని అంటూ 2014లో chandrababu సంతకం పెట్టి మీ ప్రతి ఇంటికి పంపించిన ఈ పాంఫ్లెట్లో, ఇదే కూటమిలో ఉన్న ఈ ముగ్గురి ఫోటోలతో పంపించిన ఈ పాంఫ్లెట్లో నేను మిమ్మల్ని అందరినీ అడిగేది ఒకటే, ఇందులో చెప్పినేటివి ముఖ్యమైన హామీలంటూ మీకు పాంఫ్లెట్ ఇచ్చిన వాటిలో ఒక్కటంటే ఒక్కటైనా జరిగిందా అని అడుగుతా ఉన్నాను మీ అందరినీ. ఈసారి మాత్రం గట్టిగా రెండు చేతులు పైకి లేపాలి. ఇలా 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 ఇలా. పోనీ ప్రత్యేక హోదా ఇచ్చాడా? అది అమ్మేశాడు. మళ్ళీ ఇవాళ ఏమంటా ఉన్నారు? మళ్ళీ ఇదే ముగ్గురు, మళ్ళీ ఇదే కూటమి, మళ్ళీ కొత్త మేనిఫెస్టో అంటూ మళ్ళీ డ్రామాలు, మళ్ళీ హిస్టరీ రిపీట్స్, మళ్ళీ హిస్టరీ రిపీట్స్. ఇవాళ మళ్ళీ ఏమంటా ఉన్నారు? మళ్ళీ సూపర్ 6 అంటా ఉన్నారు, సూపర్ 7 అంటా ఉన్నారు. నమ్ముతారా? నమ్ముతారా? ఇంటింటికి కేజీ బంగారం ఇస్తామంటున్నారు, నమ్ముతారా? ఇంటింటికి బెంజ్ కారు కొనిస్తామంటున్నారు, నమ్ముతారా? మరి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఇలాంటి మోసగాళ్లతో, ఇలాంటి అబద్ధాలు చెప్పే వాళ్ళతో ఈరోజు యుద్ధం చేస్తా ఉన్నాం. అందుకే నేను మీ అందరికీ కూడా ఒకటి చెప్తా ఉన్నా, అందరూ ఆలోచన చేయండి. ఈరోజు ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి. ఈరోజు జరుగుతా ఉన్న యుద్ధం నేను ప్రతి ఒక్కరికి కూడా చెప్తా ఉన్నా. గత ఎన్నికల్లో నాకు ఓటు వేయని వారికి కూడా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కులం పరంగా కావచ్చు, లేకపోతే పలాని పార్టీకి మాకు అభిమానం అని చెప్పి కూడా అనొచ్చు, ఏదైనా కారణం కావచ్చు, కానీ అటువంటి వారికి కూడా నేను ఈరోజు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఒకసారి మీరంతా ఇంటికి వెళ్ళండి. ఇంటికి వెళ్ళి మీరు మీ భార్యలతో మాట్లాడండి, మీ ఇంట్లో ఉన్న మీ అవ్వ తాతలతో మాట్లాడండి, మీ ఇంట్లో ఉన్న మీ పిల్లలతో కూడా మాట్లాడండి. పిల్లలు కదా, వాళ్ళకు ఓటు లేదు కదా అని చెప్పి పక్కన పెట్టద్దండి, వాళ్ళతో కూడా మాట్లాడండి, అందరితో మాట్లాడండి, మీ ఇంటి ఆడపడుచులతో మాట్లాడండి. మాట్లాడి వాళ్ళందరినీ కూడా ఒకటే ఒకటి అడగండి, ఎవరి వల్ల మీ ఇంటికి మీకు మంచి జరిగింది అని చెప్పి ఒకే ఒకటి అడగండి.
ఎవరి వల్ల మీకు మీ ఇంటికి మంచి జరిగింది అని ఒకటే ఒకటి అడగండి. ఎవరు ఉంటే ఆ మంచి కొనసాగుతుంది అని కూడా వారందరినీ కూడా అడగండి. ఎవరు ఉంటే ఆ మంచి కొనసాగుతుంది అని మీకు అనిపిస్తుందో ఆ తర్వాత ఆలోచన చేసి ఆ తర్వాత ఓటు వేయండి. ఎందుకనంటే ఇవాళ జరగబోయే ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నుకునేందుకు జరిగే ఎన్నికలు కావు. ఇవాళ జరిగే ఈ ఎన్నికలు వచ్చే 5 సంవత్సరాల మీ తలరాతను మార్చే ఎన్నికలు అన్నది ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా. వాలంటీర్లు మళ్ళీ ఇంటికే రావాలన్నా, పేదవాడి భవిష్యత్ మారాలన్నా, పథకాలన్నీ కొనసాగాలన్నా, మన పిల్లల చదువులు మన బడులు బాగుపడాలన్నా, మన వైద్యం మన వ్యవసాయం మెరుగుపడాలన్నా, ఇవన్నీ జరగాలంటే ఏం చేయాలి? రెండు బటన్లు ఫ్యాన్ మీద నొక్కాలి, ఫ్యాన్ మీద నొక్కాలి. నొక్కి 175కు 175 అసెంబ్లీ స్థానాలు, 25 ఎంపీలకు 25 ఎంపీ స్థానాలు, ఒక్కడి కూడా తగ్గేందుకు వీల్లేదు. సిద్ధమేనా? ఇది మన గుర్తు అన్నా, ఇది మన గుర్తు తమ్ముడు, ఇది మన గుర్తు అక్క, ఇది మన గుర్తు చెల్లి, ఇది మన గుర్తు, ఇది మన గుర్తమ్మా చెల్లెమ్మా, తమ్ముడు ఇది మన గుర్తు అన్నా, ఇది మన గుర్తు. మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎక్కడ ఉండాలి? ఇంట్లోనే ఉండాలి. చెడు చేసిన సైకిల్ ఎక్కడ ఉండాలి? ఇంటి బయట ఉండాలి. తాగేసిన టీ గ్లాస్ ఎక్కడ ఉండాలి? సింకులోనే ఉండాలి. ఈరోజు ఈ మాటలన్నీ కూడా మీకు వివరంగా చెబుతూ మీ చల్లని దీవెనలు, చల్లని ఆశీస్సులు ఈరోజు మన వైఎస్ఆర్సీపీ తరపున నిలబడతా ఉన్న మన అభ్యర్థులు, నా కుడివైపున నాని ఉన్నాడు.
నా కుడివైపున నాని ఉన్నాడు, మీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడతా ఉన్నాడు. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు నానిపై ఉంచవలసిందిగా సవినయంగా కోరుతా ఉన్నా. నానిలో మంచితనం ఉంది, వెన్నలాంటి మనసుంది, నాకు మంచి స్నేహితుడు. నా కష్టకాలంలో కూడా ఎప్పుడు నా చెయ్యి విడవలేదు. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు నానిపై ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నా. నా ఎడం వైపున సునీల్ ఉన్నాడు, మీ ఎంపీ అభ్యర్థిగా నిలబడతా ఉన్నాడు. యువకుడు, ఉత్సాహవంతుడు. యువకుడు, ఉత్సాహవంతుడు, మంచి చేస్తాడన్న నమ్మకం నాకు సంపూర్ణంగా ఉంది. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు సునీల్ పై ఉంచవలసిందిగా కూడా సవినయంగా కోరుతా ఉన్నా. నా తమ్ముడైన సునీల్ కూడా మంచి మనసు ఉంది అని కూడా ఈ సందర్భంగా సర్టిఫికెట్ కూడా ఇస్తా ఉన్నా. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు ఎల్లప్పుడూ మీ బిడ్డ మీ జగన్పై ఉంచవలసిందిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై ఉంచవలసిందిగా సవినయంగా మనవి చేసుకుంటూ మీ అందరి చల్లని దీవెనలకు ఆశీస్సులకు మరొక్కసారి శిరసు వంచి పేరు పేరున కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఇక్కడే ఒకవైపున ఉన్నాడు. ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి.